ప్రధాని మోదీని పెళ్లికి ఆహ్వానించారు నటి Varalaxmi Sharath Kumar. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. గత కొన్ని రోజులుగా Varalaxmi టాలీవుడ్, కోలీవుడ్ ప్రముఖులను తన పెళ్లికి ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే సినీ ప్రముఖులను ఆమె స్వయంగా వెళ్లి పిలిచారు. తాజాగా కుటుంబ సమేతంగా వెళ్లి ప్రధానిని ఆహ్వానించారు. ఈ ఫోటోలను Varalaxmi ఎక్స్లో షేర్ చేస్తూ ప్రధానిని కలవడం ఆనందంగా ఉందన్నారు. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా తమతో మంచి సమయం గడిపినట్లు తెలిపారు. చాలా గౌరవంగా ఉందన్నారు. ఈ సందర్భంగా శరత్ కుమార్కు కూడా ఆమె ధన్యవాదాలు చెప్పారు. సీనియర్ నటుడు శరత్ కుమార్ కుమార్తెగా వెండితెరకు పరిచయమైన తన వైవిధ్యమైన నటన, విలన్ పాత్రతో Varalaxmi ఆకట్టుకుంటున్నారు. ప్రముఖ గ్యాలరిస్టు నికోలాయ్ సచ్దేవ్తో త్వరలోనే పెళ్లిపీటలెక్కబోతున్నారు. దాదాపు ఏడేళ్లు ప్రేమించుకున్న వీళ్ళిద్దరూ ఇటీవల నిశ్చితార్థం చేసుకున్నారు. పెళ్లి సింపుల్గా చేసుకుంటున్నట్లు, రిసెప్షన్ మాత్రం చెన్నైలో గ్రాండ్గా చేసుకోనున్నట్లు తెలుస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.